అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమ జనవరి నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృత్తిక ఒకటో పాదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల జనవరి నెల తేదీ రెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది షష్ఠి నక్షత్రం పూర్వ పాల్గున కరణం విష్ఠి పక్షం కృష్ణపక్షం యోగం సౌభాగ్యం రోజు మంగళవారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలము వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు ఉంటుంది దూర్మహూర్తం ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషముల నుండి పది గంటల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి పదకొండు గంటల ఏడు నిమిషముల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం మేషరాశివారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశి వారికి మంగళవారం నాడు మితిమీరి తినడం మాని ఆరోగ్యంగా దృఢంగా ఉండేందుకు ఆరోగ్యపరమైన జాగ్రత్తలను చూసి హెల్త్ క్లబ్లకు వెళ్తూ ఉండండి ఈరోజు మీరు ఇదివరకటి కంటే ఆర్థికంగా బాగుంటారు మీ దగ్గర తగినంత ధనము కూడా ఉంటుంది గృహప్రవేశానికి శుభదినం ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం ఉంచినంత కాలం మీకు విజయం మరియు గుర్తింపు మీవవుతాయి మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి ఈరోజు మీరు కార్యాలయాల్లో పరిస్థితులకు తగ్గట్లు వ్యవహరించాలి అనవసర విషయాలు మాట్లాడి సమస్యలు ఎదుర్కొన్నటి కంటే మౌనంగా ఉండటం ఉత్తమం ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు మీరు మీ జీవిత భాగస్వాముతో ప్రేమలో మునుగు తేలేందుకు ఈరోజు మీరు సమయాన్ని వెచ్చేస్తారు మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం ఉంచినంత కాలం మీకు విజయం మరియు గుర్తింపు మీవవుతాయి రోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీరు జీవితంలోని ముఖ్య విషయాల గురించి చర్చిస్తారు ఈ మాటలు కుటుంబంలోని కొంతమందిని ఇబ్బంది పడతాయి కానీ మీరు ఎటువంటి పరిష్కారాలు పొందలేరు రొమాంటిక్ పాటలు చక్కని కొవ్వొత్తులు మంచి ఆహారం చక్కని డ్రింక్స్ ఈ రోజంతా మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే హ్యాపీగా ఆనందంగా గడపబోతున్నారు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది ఈ రోజు మీకు బోరుడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు కమటయ్యే ముందుగా వాటి మంచి చెడ్డలను పరిశీలించండి ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ నుంచి తప్పిస్తుంది కేవలం శ్రోతులాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి ఓటమి రోజు మీ వెనకనే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి ఉద్యోగ కార్యాలయాల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజు మీకు మంచిగా ఉంటాయి ఈ రోజు మీ సహ ఉద్యోగులు మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు ఈరోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చి పెడతారు జాగ్రత్త బలమైన పునః నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణితిని శక్తివంతం చేస్తాయి ఇదిలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచనలు గల వారితో చేతులు కలపండి మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తుమిత్రుడితో గడుపుతారు మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టి దూరం చేసేస్తారు మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి ఖాళీగా కూర్చుని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చును ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు ఈరోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనున్నది అభివృద్ధిని లాభాలని తెస్తుంది మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం మీరు రొమాంటిక్ ఆలోచనలను గతం గురించిన కళల్లోనూ మునుకుపోతున్నారు మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు మీరు రోజు మీ జీవిత భాగస్వాముతో సమయాన్ని గడుపుతారు కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వలన గొడవలు ఏర్పడవచ్చును మీకు విషయం తెలుసా మీ భాగస్వామి నిజమైన ఏంజల్ నమ్మరా కాస్త గమనించండి ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం గత వెంచాల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది జీతాలు రాక ఇబ్బంది జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి ఆనందించే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది కానీ అదృష్టం కొద్దీ మీకు ఈ రోజు ఆ సమయం దొరుకుతుంది ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది యాంగ్జైటింగ్ పరిస్థితిని అనుభూతిస్తారు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకే మీకు గుండు జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుగా కొట్టుకుంటుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు మీ వైవాహిక జీవితంలో కల్లా అద్భుతమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు ప్రేమ వ్యవహారాలలో మాట పదిలంగా వాడండి మీ వైవాహిక జీవితం ఈరోజు ఓ అద్భుతమైన అనుభూతిని మీ పరం చేయనున్నది మీరు ఈరోజు ఒత్తిడికి గురి కాకుండా సరైన విశ్రాంతిని తీసుకోండి సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనులను చేస్తుంది దీనిని తొలగించడానికి ముందు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వలన గుర్తింపు పొందేలాగా ఉన్నది వారికి మంగళవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి మేషరాశి వారికి మంగళవారం నాడు పరిహారం వచ్చి పసుపు దుస్తులను తరచుగా ధరించండి మీ వృత్తి జీవితాన్ని పెంచుకోండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి